ఉద్ధవా, నేనే సర్వం. కాబట్టి నువ్వు నన్ను శరణ పొందుతున్నావంటే అసలు అన్నీ నేనే. ఇప్పుడు నువ్వు ఒక పని చేస్తున్నాను అన్నావురా, స్వధర్మం అంటే ఏమిటి? నువ్వు నీ పనులు చేసుకోవడమే కదా. ఆ పని చేస్తున్నావు అంటే దానికి ఆధారమైనటువంటి శక్తియుక్తులన్నీ నేను ఇస్తేనేగా వచ్చినాయి నీకు. నువ్వేమైనా సొంతంగా చేస్తున్నావా? నేను నీ లోపల ఉండబట్టి నువ్వు అత్యంత తెలివితోనో నైపుణ్యంతోనో పనిచేయగలుగుతున్నావు కదా. నేను లేకపోతే నువ్వు ఎంత స్వధర్మం పాటిద్దామన్నా నేను లేకపోతే ఏం జరిగేది లేదు. కాబట్టి నువ్వు స్వధర్మం పాటించాలన్నా శరణాగతి పొందాలన్నా లోపల నేనుంటేనే జరిగేది. సో నువ్వు లోపల నేనున్నాను, అన్నీ నడపడానికి నేనే కారణం అని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో నువ్వు అది చేసినా చేయకపోయినా నష్టమేం లేదు. అర్థమవుతుంది ఏమన్నా కొద్దిగా చెప్పేది? అంటే అలా అని ఇప్పుడు మీ స్వధర్మం చేయొద్దని నేను చెప్పడం లేదు, దయచేసి వినండి. అది ఆ స్థాయికి, సంపూర్ణ శరణాగతి స్థాయికి వచ్చిన వాడికి అమలయ్యే విధానం అది. మనం ఎప్పుడు కూడా సగం సగంలో ఉంటాం, అటు ఇటు. మనం పూర్తిగా అటు వెళ్ళాం ఇటు వెళ్ళాం, నా ఘాట్కా నా ఘాస్కా. అర్థమైందా? మనం కాసేపు ఏమో స్వధర్మం అంటూ ఉంటాం, కాసేపు ఏమో శరణాగతి అంటాం. మనకు వీలుగా ఉన్నప్పుడు మారుస్తూ ఉంటాం, అది కుదరదు. అర్థమైందా? సో ఆ విధంగా చెబుతున్నాను, నేనే సర్వము. పరమాత్మ యొక్క పరోక్ష రూపం వర్ణించబడుతోంది. అంటే ఏ ఆకారము లేనటువంటి పరమాత్మని కృష్ణుడుగా రాముడుగా ఒక అవతారంగా చూపించి అది వర్ణించబడుతోంది. నిజానికి ఆ కృష్ణుడిలోనూ రాముడిలోనూ ఉన్నటువంటి అసలు శక్తి ఏదైతే ఉందో అది పరమాత్మ యొక్క నిజ స్వరూపమైంది. అందుకే అమ్మగారు మీకు ఉపనిషత్తులో చెప్తుంది, ఆ ఆత్మ అంటే శరీరం లేకుండా శరీరంలో ఉండేది అని చెప్పింది. అర్థం ఏమిటి? దానికి ఏ ఆకారం లేదు. శరీరం అంటే అన్నీ మనకి రెండు కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు ఇవన్నీ వచ్చేసినాయి. దీని లోపల ఉన్నది అసలైన వస్తువు, కానీ దానికి ఏ ఆకారం లేదు. అందువలన అది ఏ ఆకారంలో అయినా సరే ఇమిడిపోగలదు. ఒక జంతువు శరీరంలోనూ ఇమిడిపోగలదు, ఒక మనిషి శరీరంలో ఇమిడిపోగలదు, ఒక ఏనుగు శరీరంలో ఇమిడిపోగలదు, ఒక దోమ శరీరంలో కూడా ఇమిడిపోగలదు. ఎందుకని? దానికి ప్రత్యేకమైనటువంటి రూపము స్వరూపం ఏం లేదు కనుక. కాబట్టి అందుకోసమే నేను సర్వస్వం నేనే. పరమాత్మ యొక్క పరోక్ష రూపం వర్ణించబడుతుంది. అంటే ఏమిటి పరోక్ష రూపం అంటే? నువ్వు చూడటానికి వీలుగా పెట్టుకున్నటువంటి రూపం కింద ఆయన్ని వర్ణిస్తున్నావు కృష్ణుడుగా పిలిచి. నేను ఇప్పుడు కనకయ్య అని పిలుస్తున్నాను నాన్న, నిజంగా నీ కనకయ్య శరీరం కాదు లెక్క మాకు అక్కడ మనకు కావాల్సింది. కనకయ్యలో ఉన్నటువంటి స్వరూపం, శరీరం లేనటువంటి ఆత్మ ఏదైతుందో అది నీ నిజమై ఉన్నది. దాన్ని నేను దర్శించగలిగిన రోజున పరమాత్మను తెలుసుకున్నట్టే. అది సాక్షాత్తు అపరోక్షమే. కాబట్టి అక్కడది పరోక్షంగా అది కనపడుతోంది వస్తువు, ఏది కృష్ణుడి బొమ్మ, కృష్ణుడు అవతారం కనపడుతున్నాయి. అంటే నువ్వు రెండుగా చూస్తున్నావు, నేను చూసేవాడిని, అది చూడబడేది అని చెప్పి. కానీ యాక్చువల్గా ఆ కృష్ణుడు అవతారం లోపల ఉన్న వస్తువుని నీ లోపల ఉన్న వస్తువుని కలిపి చూస్తే విడిగా లేవు, అన్నీ ఒకటే అని ఉన్నాయి. అది అపరోక్షం. పరోక్షం అంటే రెండుగా ఉండరు రా, ద్వైతం రా నాన్న. అపరోక్షం అంటే ఆ ద్వైతం లేదు, అంతా ఒకటే ఉంది. కాబట్టి ఆ శరీరం అనే తొడుగు తీసేయి, తీసేస్తే దానిలో ఉన్నదేదో నీలో ఉన్నది అదే. నీ శరీరం తొడుగు తీసేయి, అక్కడ కనపడే దేవుడు బొమ్మ శరీరం తీసేయి, రెండింటి మధ్య ఉన్నది ఏదైతే ఉందో అది అసలు, అది అపరోక్షం. అది పరోక్షం కాదు, ఎల్లప్పుడూ నీదే ఉంది. అందుకే ఉన్నది ఆత్మే, ఇంకేం లేదు. సరే, అర్థమైనంత వరకే ప్రయత్నం చేద్దాం. ఇది అంత తొందరగా వెళ్ళే విషయం ఏం కాదు, కానీ ఇది ప్రయత్నం కావాలి, సాధన కావాలి. సో ఆ విధంగా అనమాట. అది సాక్షాత్తు అపరోక్షమే. అంటే నీకు ప్రత్యక్షమైంది, తెలియలేదని అనడానికి వీల్లే. నిన్ను ఆ అమ్మాయిని నేను చూస్తున్నానంటే దాని లోపల ఉన్నటువంటి పరమాత్మ నాకు ఆటోమేటిక్గా కనపడుతుంది, డైరెక్ట్గా తెలుస్తూనే ఉన్నాడు. శరీరం తొలగించి చూస్తే, శరీరంతో చూసామనుకో, అది ఆ అమ్మాయి పలానా పేరని నేను, అవి బయటకు వస్తాయి. అర్థమైందా? సో ఆ విధంగా ఆ పరమాత్మయే నిఖిల వస్తువులకు సత్తాగల స్ఫూర్తి జీవనం ప్రసాదిస్తూ ఉంటాడు. సో ఈ సృష్టిలో కనపడేటువంటి అన్నిటికీ కూడా కావలసిన సత్తా, నేను చెప్తున్నానే, చైతన్యము, ఎనర్జీ, జ్ఞానము, ప్రజ్ఞ అని ఇన్ని రకాలుగా చెప్తున్నామే, వీటన్నిటికీ అది ఆయనే ఇస్తున్నాడు. కాబట్టి అది ఆయన కాకుండా ఎట్టబోయింది? నువ్వు పరమాత్మ కాకుండా ఎట్టబోయావు? నువ్వు రామచంద్రగా అనుకున్నంత వరకు విడిగా కనపడుతున్నావు, గురుగారు వేరు, రామచంద్ర వేరుగా. రామచంద్ర అనే శరీరాన్ని తొలగించి, గురుగారు అనే శరీరం తొలగించి పక్కన లోపల ఉన్న ఇద్దరు వస్తువు ఒకటి చూసుకో, రెండు ఒకటే, అపరోక్షమే. పరోక్షం ఎప్పుడు? ఇద్దరుగా చూసినప్పుడు పరోక్షం. అర్థమవుతుందా? అది ఆ విధంగా. కాబట్టి ఈ ప్రపంచంలో కనపడే సృష్టిలో ఉన్నటువంటి అన్ని వస్తువులకి, అన్ని ప్రాణులకి సత్తా, స్ఫూర్తి ఆయన ఇస్తున్నాడు. ఎందుకని? ఆయనే అక్కడ ఉన్నాడు కనుక. అంతే కదరా నాన్న? ఆయన ఉన్నప్పుడే ఇవి అందరూ అన్నీ బతుకుండేది, అన్నీ లెక్క వేసేది నిన్ను. అది లేని పక్షంలో దేనికి పనికిరాని వస్తువు అయిపోతాం మనం. అది ఆ స్వామియే ఇక్కడ వస్తుంది అసలైనటువంటిది. నిన్న మీకు చెప్పాను నేను, మనిషి యొక్క వాక్కుకి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటనేది ఇక్కడ వస్తుంది. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడకండి, దాంతో మీరు పాపాన్ని మూట కట్టుకుంటున్నారు.
అర్థమైందా నాన్న? ఒక మాట చెప్పడం 5 నిమిషాల కల్లా నేను ఇట్లా అనలేదని అంటాం, అట్లా అయి ఉంటుందని అనుకున్నానని అతికి తెలివితేటలు వద్దు. ఎందుకంటే నువ్వు చేసే అబద్ధపు మాటలు అన్నీ కూడా ఆయనకి తెలుస్తూనే ఉన్నాయి. ఎందుకని నువ్వు నిజం మాట్లాడినా నువ్వు అబద్ధం మాట్లాడినా దాని వెనకాల ఆయనే ఉన్నాడు. అర్థమవుతుంది నాన్న? ఇది తెలుసుకోండి. అందుకే మాటకి చాలా విలువ ఉన్నది. మాటకి నిలబడిన వాడే, మాటకు కట్టుబడిన వాడే పరమాత్మను తెలుసుకోగలడు. మాట మాట నిమిష నిమిషానికి మాట మార్చేవాడు భగవంతుడిని 1000 జన్మలు ఎత్తినా కూడా పొందలేడు. నేను చెప్తున్నాను అంతే. అది చెప్తున్నాడు. ఆ స్వామియే ప్రథమంలో అనాహతనాద స్వరూపులుగా. ఎందుకని మన ఈ అనాహత చక్రంలో వాయువు అనగా నాదం అక్కడి నుంచి వస్తోంది. అది ఎక్కడికి వెడుతోంది? నాదస్వరూపులకు పరావాణి నామకులుగా, పరావాణి అనే పేరుతో వారు ప్రాణంతో పాటు మూలాధార చక్రంలో ప్రవేశించి ఉంటాడు. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాడో చూసుకోండి. తర్వాత ఆ తర్వాత నాభి స్థానంలో ఉండే మణిపూరక చక్రంలోకి వచ్చి, అంటే బ్రహ్మస్థానం, మనందరూ జన్మించేటువంటిది దాని మణిపూరకం. మణిపూరకంగా మణిపూరం అగ్నిస్వరూపం, అగ్నిస్వరూపం మణిపూరకం, విశుద్ధ ఇది
ఆధార స్వాదిష్ట
సారీ
ఆధార స్వాదిష్ట.
ఆధార స్వాధిష్టానం బ్రహ్మ ప్లేసు, మణిపూరకం అగ్ని ప్లేసు, ఇది వాయువు అనాహత. సో ఇక్కడికి వచ్చి ఉంటుందన్నమాట అగ్ని స్వరూపం. చూడండి, అగ్ని వాయువు రెండు కలుస్తున్నాయి అక్కడ వచ్చి. ఆ తర్వాత నాభి స్థానంలో ఉండే మణిపూరక చక్రంలోకి వచ్చి పశ్యంతీవాణి అనే పేరుతో మనోమయ సూక్ష్మరూపంగా వెలుగుతూ ఉంటాడు. అక్కడ మనోమయ సూక్ష్మ రూపంగా వెలుగుతూ ఉంటా అంటే ఇది అగ్ని ప్రాంతం కదా. సో ఆ వాయువు వచ్చి ఇక్కడ దీనికి కలిసినప్పుడు ఇది ఇక్కడ వెలగటం జరుగుతోంది అగ్ని. తర్వాత ఆ పైన కంఠ ప్రదేశంలో గల విశుద్ధ చక్రంలోకి మధ్యమావాణి నామంతో వ్యక్తం అవుతూ ఉంటాడు. అంటే చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తే నీకు వాక్కు వస్తుంది. అర్థమైందా? వీడి మాట నాభిలోంచి రాలేదురా, పై పై మాట వచ్చిందని మనం చెప్తూ ఉంటాం. దొంగ మాటలు మాట్లాడేవాడు వెంటనే దొరికిపోతాడు మనకి. నాభిలోంచి వచ్చిన మాట ఒక వేరేగా ఉంటుంది, అక్కడ పరమాత్మ సంయోగం ఉంది. పై పైన నోరు తిప్పుతోంది కదా, నాలిక నరం లేని నాలిక అని చెప్పి తిప్పి మాట్లాడుతూ చేస్తుంటారు చాలామంది. ఇప్పుడు అదే ఎక్కువగా ఉంది. అది చేసేవాడిది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
అదేదో తెలివితేటలు అనుకుంటున్నారు వాళ్ళు, కానీ గోతులో దిగిపోతున్నాం అన్న సంగతి వాళ్ళ జ్ఞానానికి తెలియటల్లా అది. సో ఇక్కడ మధ్యమావాణి నామంతో వ్యక్తమవుతుంటాడు. నువ్వు మాట్లాడే మాట అక్కడి నుంచి వస్తుంది, నావిలోంచి. ఆ తర్వాత ముఖ ప్రదేశంలో హ్రస్వ దీర్ఘ మాత్రా స్వరాలు, అంటే మాటని నువ్వు గట్టిగా మాట్లాడుతున్నావా, నెమ్మదిగా మాట్లాడుతున్నావా, పొట్టిగా మాట్లాడుతున్నావా, పొడుగ్గా మాట్లాడుతున్నావా, ఇవన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. స్వరాలు ఉదాత్త అనుదాత్త స్వరాలు అంటే ఈ లోపల మనకి వోకల్ కార్డ్స్ అని ఉన్నాయి, స్వరపేటిక. ఆ స్వరపేటికలో ఉన్నటువంటి అవి ఇట్లా కదులుతున్న దాన్ని బట్టి నీ యొక్క మాట ప్రకంపన జరుగుతూ ఉంటుంది. సో నువ్వు ఒక మాట మాట్లాడుతున్నావంటే దానికి వెనకాల ఎంత క్రియ ఉందో ఆలోచించండి. అందుకని నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు, అబద్ధాలు మాట్లాడద్దు, నిజాయితీగా ఉండండి. కష్టమైనా సరే నిజాయితీగా ఉండండి, అదే మనం రక్షించేది. ఓకే. తర్వాత కకారాది వర్ణరూపాలు వ్యక్తం చేస్తూ స్థూల వైఖరీవాణి గ్రహిస్తూ భాషను ప్రబోధిస్తూ ఉంటాడు. అంటే మనం మాట్లాడటానికి అవసరమైనటువంటిదంతా కూడా లోపల ఉన్న పరమాత్మ సృష్టి చేస్తున్నాడు. ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు మాట్లాడడానికి ఒక విలువ ఉన్నది, దాని వెనకాల పరమాత్మ ఉన్నాడు. కాబట్టి ఈ పైకి వచ్చిన తర్వాత నాలుక దగ్గర దాన్ని ఎట్లా వీలైతే అటు తిప్పుదామని ప్రయత్నం చేస్తే ఆ లోపల ఉన్న పరమాత్మకి కోపం కలుగుతుంది, దానికి మనకి శిక్ష పడుతుంది, అనుమానం లేకుండా పడుతుంది. ఎందుకని మనం అందరినీ ఎల్లకాలం మోసం చేయలేము. కొంతమందిని కొంతకాలము, కొద్దిమందిని ఎక్కువ కాలం మోసం చేయగలం, కానీ అందరినీ అంతకాలం మనం మోసం చేయగలం మన మాటలతో. అర్థమైందన్నా? సో అందువలన పెద్ద పెద్ద అబద్ధాలు మాట్లాడే నాయకులందరూ ఒకనొక రోజు బొక్క బోర్ల బయటపడిపోతూ ఉంటారు. అర్థమైందా? సో అది.